బ్రాహ్మణులను కించపరిస్తే ఊరుకోం. నంద్యాలలో జరిగిన హెచ్ఎంకే చికెన్ అండ్ ఎగ్ మేళాకు సంబంధించి పోస్టర్లో బ్రాహ్మణులను కించపరిచే విధంగా నంద్యాల అఫీషియల్స్ ఇన్స్టాగ్రామ్ పోస్ట్ చేయడం జరిగింది. ఈ సంఘటనపై నంద్యాల బ్రాహ్మణ సంఘాలు మండిపడ్డాయి. ఈ సంఘటనపై ఎస్పీ జావలి మరియు టూ టౌన్ సిఐ ఇస్మాయిల్కు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల బ్రాహ్మణ సంఘం తరపున సంఘ అధ్యక్షులు కరణం మురళీకృష్ణ, ఉత్తరాది మఠం అర్చకులు Siddhindrachari, ABBM secretary Manohar, advocate Vishwanath, advocate Pavan, ABBM మండల అధ్యక్షుడు ముడుగుల నాగేంద్ర శర్మ, మీడియా నాడి తెలుగు దినపత్రిక ఇన్ఛార్జ్ నరసింహమూర్తి, రాఘవేంద్ర, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో దాంట్లో పోస్ట్ చేశారనమాట. సో దగ్గర దగ్గర ఒక 2 లక్షలు 3 లక్షల మంది చూస్తుంటారు ఈ పోస్టులన్నీ.
ఇది ఉదయం నుంచి సార్ అనవసరం.
నేను లాయర్ విశ్వనాథ్. గత 4 ఏళ్ళుగా నేను నంద్యాలలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇటీవలే మనకు తెలిసిన విషయమే అందరికీ, బర్డ్ ఫ్లూ అన్న వ్యాధి ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే అది. సో ఆ బర్డ్ ఫ్లూ అన్నది తగ్గించాలని మొత్తం చికెన్ కానీ ఎగ్స్ కానీ తీసుకోవద్దని మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అందరికీ చెప్తుంది. ఈ క్రమంలో ఈ షాప్ ఎవరైతే ఉన్నారో చికెన్ షాప్ ఓనర్స్ వాళ్ళందరూ ఈ చికెన్ వాళ్ళకి అమ్ముడు పోక ఇట్లా అడ్వర్టైజ్మెంట్లు చేసి చాలా తక్కువ కాస్ట్కి అందరికీ ఇచ్చేటట్టు చేస్తున్నారు. ఆ క్రమంలోనే ఇట్లా ఒక పోస్ట్ వేశారు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో. ఇట్లా ఒక బ్రాహ్మిన్ కమ్యూనిటీని కించపరుస్తూ ఇక్కడ మీరు చూస్తే ఫాస్ట్గా వెళ్దాం రండి అని ఒక బ్రాహ్మిన్స్ అందరూ చూస్తే అసలు సంబంధం లేని వ్యక్తులు. బ్రాహ్మిన్ కమ్యూనిటీ అన్నది అసలు ఈ నాన్ వెజ్కి వాటికి చాలా దూరంగా ఉండి చాలా నిష్టగా ఉండే వాళ్ళని వాళ్ళ ఫోటోలు వేసి దీంట్లో ఇట్లా అడ్వర్టైజ్మెంట్ చేస్తూ చాలా కించపరుస్తున్నారు. దీని ప్రకారంగా మేము పోలీస్ స్టేషన్ కూడా వచ్చాము, కంప్లైంట్ ఇచ్చాము. చట్ట ప్రకారంగా వీళ్ళ మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాము. ఇట్లాంటివి మరీ మరీ జరగకుండా కాపాడవలసిందిగా కోరుతున్నాము.
28వ తేదీన హెచ్ఎంకే చికెన్ స్టోర్స్ సంబంధించినటువంటి వాళ్లకు చికెన్ అమ్ముడు పోక, బర్డ్ ఫ్లూ సంబంధించి చికెన్ అమ్ముడు పోక వాళ్ళు చికెన్ మేళా అనేటటువంటి రకంగా ఉచిత చికెన్ మేళాదో ఏదో పెట్టినట్టున్నారు. వాళ్ళు ఏదైనా పెట్టుకొని మేము ఎవరిని కూడా ఏమీ కించపరిచేటటువంటి వాళ్ళం కాదు మేము. కానీ ఇక్కడ దీనికి సంబంధించి బ్రాహ్మణులందరినీ కూడా కించపరిచేటట్టుగా వాళ్ళు వాట్సాప్ గ్రూప్లలో క్రియేట్ చేసి మా మనోభావాలను సోషల్ మీడియాలో దెబ్బతీసేటటువంటి రకంగా వాళ్ళు చేయడం చాలా తప్పిది. దీన్ని చట్టపరంగా భారత న్యాయ శిక్షా స్మృతి ప్రకారంగా ఈ రకంగా ఎవరైతే చేసినారో వాళ్ళను కఠినాతి కఠినంగా శిక్షించి పరువు నష్టం దావా వేసి ఈరోజు బ్రాహ్మణుల యొక్క మనోభావాలను చట్టం, మా మంచి ప్రభుత్వం, ఇది మా మంచి ప్రభుత్వం అనుకుంటున్నాం మేమంతా కూడా. మరి బ్రాహ్మణులు ఈ విధంగా కించపరిచేటటువంటి రకంగా ఇటువంటి చేసినటువంటి వాళ్ళను కఠినంగా శిక్షించేటటువంటి విధంగా ఈరోజు మేము గౌరవప్రదంగా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి ఈ కాగితాన్ని ఇచ్చి చట్ట ప్రకారంగా శిక్షించడానికి, కేసు కట్టడానికి అనేటటువంటి రకంగా మేము న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఇంతటితో ఆగదు. దీన్ని ఖచ్చితంగా వాళ్ళని శిక్షించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ముందుకు తీసుకెళ్లి వాళ్లకు నిందితుల కఠిన శిక్ష పడేలా చేస్తామని, చట్టప్రకారంగా శిక్ష పడేలా చేస్తామని మా లాయర్ గారు, అదేవిధంగా పవన్ గారు, విశ్వనాథ్ గారు, నాగేంద్ర శర్మ గారు, మా బ్రాహ్మణ సేవా సమాఖ్య అధ్యక్షుల వారు మురళీకృష్ణ శర్మ గారు, అనేక మంది సాయినాథ్ శర్మ గారు, ఇంకా అందరూ ఇంకా చాలామంది ఇక్కడ వచ్చి ఉన్నాం. తప్పకుండా దీన్ని ముందుకు తీసుకువెళ్ళి ఇది ఎవరైతే ఈ రకంగా చేసి ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతున్నాం. జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్.
నమస్తే. ఈరోజు చాలా దురదృష్టకరం. ఎందుకంటే నంద్యాల జిల్లాలో నంద్యాల నగరంలో ఉన్నటువంటి విశ్వనగర్లో ఉన్నటువంటి హెచ్ఎంకే చికెన్ మేళా అనేటువంటి పేరుతోటి ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ, అంటే ఆ చికెన్ తినటువంటి ఒక వర్గాన్ని కేవలం వాళ్ళ యొక్క ఫోటోలు వేసి దానికి కామెంట్ కూడా రండిరా తొందరగా పోదాం తిందాము అనేటువంటి కామెంట్ చేసి ఈ రకమైనటువంటి సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. కాబట్టి ఒక వర్గానికి, ఒక కమ్యూనిటీకి సంబంధించినటువంటి హేళన చేస్తుంటే పెట్టినవాడు ఎవడైనా సరే వాడిని కఠినాతి కఠినంగా శిక్షించాలని చెప్పేసి హిందూ సంఘాల తరఫున నేను కోరుకుంటున్నాను. బ్రాహ్మణులను ఈ హేళన చేస్తూ చిన్న చూపు చూస్తూ ఈ రకమైన పోస్టింగ్ పెడుతూ పబ్బం గడపగాలంటే ఈ రోజున సమాజం చూస్తూ ఊరుకోదు. కాబట్టి ఈ రోజున వాళ్ళందరూ కూడా ఆ పెద్ద మనుషులు అందరూ కూడా డిఎస్పీ గారికి, సిఐ గారికి వారికి ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. వారి మీద కేసు బుక్ చేసి ఎంతటి వారైనా సరే, ఏ కమ్యూనిటీకి సంబంధించిన వాడైనా సరే వారి మీద కఠినాతి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రోజున మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నిన్న మనకు నంద్యాల టౌన్లో ఈ చికెన్ మేళాకు సంబంధించి జరిగింది. దాంట్లో ఈ సోషల్ మీడియాలో హెచ్ఎంకే చికెన్ స్టోర్ వాళ్ళు అంటే కొంతమంది మనోభావాలు దెబ్బతింటట్టు ఈ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దానికి సంబంధించి ఒక కంప్లైంట్ వచ్చింది. విచారణ చేస్తున్నాం. విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.